Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఐ లవ్ you చెప్పిన యువతి. అయితే చెప్పిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఎలా రియాక్ట్ అయ్యారనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మీరు కనుక పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. పవన్ కళ్యాణ్ గారికి యూత్లో ఓ రేంజ్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న సంగతి మనందరికీ తెలిసింది. అయితే కేవలం జెంట్స్ మాత్రమే కాదు, లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగా ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. అయితే తెలుగులో లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉన్నవారిలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక్కరని మనం 100% చెప్పుకోవచ్చు. అమ్మాయిల్లో కూడా పవన్ కళ్యాణ్ డైలాగులు చెబుతూ ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. దేవుడులా పవన్ కళ్యాణ్ని ఆరాధిస్తూ ఉంటారు. అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ విషయంలో ఎక్కువ బాయ్స్ అభిమానులే కనిపిస్తూ ఉంటారు. కానీ అమ్మాయిలు ఆ విషయంలో తక్కువ, అంటే అమ్మాయిల విషయంలో మాత్రం కొంత తక్కువ కాదనేసి కూడా ఇప్పుడు నిరూపించుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు. అమ్మాయిల్లో ఆ పిచ్చి ఉందనేసి కూడా చాటి చెప్పారు కొందరు గర్ల్స్. తాను కూడా అమ్మాయిలా అంటే అబ్బాయిల్లా ఎలా అయితే ప్రేమిస్తారో, అభిమానిస్తారో, ఆరాధిస్తారో మేము కూడా అలాగే చేస్తూ ఉంటున్నారు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కూడా గర్ల్స్. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఒక అమ్మాయి చేసినటువంటి పని ఇప్పుడు కొంత ఆసక్తికరంగా మారిపోయింది. ఇది అత్యంత క్రేజ్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఇంతకీ ఆ అమ్మాయి ఏం చేసింది అనే విషయానికి కనుక మనం వచ్చినట్లయితే, ఒక ఈవెంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా మాట్లాడుతుండగా ఇంతలో ఒక అమ్మాయి వాయిస్ పవన్ కళ్యాణ్ని డిస్టర్బ్ చేసింది. ఆ అమ్మాయి పవన్ కళ్యాణ్కి ఐ లవ్ you అని చెప్పింది. అయితే డబ్బులు కలెక్ట్ చేసుకోండి, డబ్బులు కలెక్ట్ చేసుకోండి అని పవన్ కళ్యాణ్ చెప్తుండగానే వెనకాల నుంచి అమ్మాయి ఐ లవ్ you అని ప్రపోజ్ చేసింది. దెబ్బకి పవన్ కళ్యాణ్ గారు స్పీచ్ ఆపేసి ఆమె వంక చూశాడు. పైగా ఆ పైన ఉంది ఆ అమ్మాయి, ఆమెను కనిపెట్టారు పవన్ కళ్యాణ్. అన్నమాట మాత్రం టూ క్రేజీ. ఆమెను చూసిన తర్వాత పవన్ నవ్వుతూ అమ్మాయిలు ఎలా రౌడీలా తయారైపోతే ఎలా అబ్బా అన్నారు పవన్ కళ్యాణ్. అంతే, దెబ్బకి ఆ ప్రాంగణం మొత్తం కూడా అరుపులతో దద్దరిల్లిపోయింది. నిజంగా ఇది ఒక చాలా క్రేజ్గా ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇది పవన్ ఫ్యాన్స్కి ఇష్టపడేలా, అంతే చిందులేసేలా కూడా ఈ వీడియో క్లిప్ ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కూడా బాగా వైరల్ అవుతుంది. ఈ వీడియో ఎలక్షన్కి ముందు జరిగినప్పటికి కూడా ఈ వీడియో పవన్ కళ్యాణ్ అభిమానులు ఇప్పుడు మరొకసారి కూడా సోషల్ మీడియా వేదికగా కూడా తెగ వైరల్ చేస్తూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ఈ అమ్మాయి ఐ లవ్ you చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన రియాక్షన్ మాత్రం వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. అలా ఉంటుంది మరి పవన్ కళ్యాణ్ గారితో పెట్టుకుంటాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.